ఇలా చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఎంతో ఈజీగా ఇలాగ గోధుమ పిండితో చిప్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా చపాతీ పిండి కలిపినప్పుడు కొంచెం చపాతీ చేయగా మిగిలిపోయిద్ది కదండి, ఆ పిండితో చక్కగా ఇలా చిప్స్ అనేవి చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇలాగా కొంచెం చపాతీ పిండి అనేది ఇలా తీసుకొని చక్కగా ఇలా చపాతీలా చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చాకుతో చక్కగా మనకు నచ్చిన షేప్ అనేవి కట్ చేసుకోవాలండి. ఇవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. గోధుమ పిండి కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని చక్కగా ఇలాగా ఆయిల్లో అనేది ఇలా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వేగుతున్నాయో. ఇవి కొంతమంది స్వీట్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, స్వీట్ తిన్న వాళ్ళు ఎలా అంటే కొంచెం బెల్లం అనేది ముదురు పాకం పట్టుకొని వీటిపైన కనుక వేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ బెల్లం పొడిలో కొంచెం ఇలాచీ అనేది కూడా వేసుకొని చక్కగా చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి హాట్ కావాలనుకున్న వాళ్ళు దీనిపైన కొంచెం కారం ఉప్పు జల్లుకుంటే ఇలా ఎంతో ఈజీగా రెండు రకాలైతే మనకి గోధుమ పిండితో రెడీ అయిపోతావండి.